కోచింగ్ సెంటర్లు ఇప్పుడు దేశమంతా వీటిపైనే చర్చ. అందుకు కారణం ఢిల్లీలోని ఓ కోచింగ్ సెంటర్లో ముగ్గురు సివిల్స్ అభ్యర్థులు మరణించడమే. నిబంధనలకు విరుద్ధంగా భవనం బేస్మెంట్లో ఏర్పాటు చేసిన కోచింగ్ సెంటర్ లైబ్రరీలోకి వరద ప్రవాహం పోటెత్తడంతో ఈ ప్రమాదం తలెత్తింది. అత్యున్నత పోటీ పరీక్ష అయిన సివిల్స్లో రాణించాలని, తద్వారా సమాజానికి సేవ చేయాలని భావించిన ఆ విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం దేశ ప్రజలను ఆందోళనకు గురిచేసింది. మరణించిన వారి కుటుంబాల్లో శోకాన్ని నింపింది. అసలు కోచింగ్ కేంద్రం భవనం బేస్మెంట్లోని లైబ్రరీలోకి వరద నీరు ఎలా వచ్చింది? డ్రైనేజీ వ్యవస్థలో లోపాలున్న ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఏం చేసింది? శిక్షణ కోసం లక్షల రూపాయల ఫీజులు దండుకునే కోచింగ్ ఇన్స్టిట్యూట్లు అభ్యర్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయా? దిల్లీ ఘటన నుంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్ల యాజమాన్యాలు, ప్రభుత్వ యంత్రాంగాలు ఎలాంటి గుణపాఠం నేర్చుకోవాలి?
ఏటా యూపీఎస్సీ నిర్వహించే సివిల్స్ పరీక్షల్లో సత్తా చాటి ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగాలు సాధించాలని, సమాజానికి సేవ చేయాలని లక్షలాది మంది విద్యార్థులు కలలు కంటారు. అలాంటి కలలు కన్నవారే ఈ ముగ్గురు సివిల్స్ అభ్యర్థులు. కలల ఉద్యోగం కోసం కోచింగ్ సెంటర్లో లక్షల రూపాయలు ఫీజులు చెల్లించి కన్నవారికి దూరంగా ఉండి రాత్రింబవళ్లు పుస్తకాలతో కుస్తీ పడిన వారే వీరు కూడా. కానీ ఎవరో చేసిన నిర్లక్ష్యపు పనులకు, నిబంధనల ఉల్లంఘనలకు ఆశలు అడియాసలవ్వడమే కాదు, ప్రాణాలను కోల్పోయారు. నిండా పాతికేళ్లు కూడా నిండని ముగ్గురు సివిల్స్ అభ్యర్థులు. మృతుల్లో బీహార్ స్వస్థలమై తెలంగాణలోని సింగరేణిలో డీజీఎంగా పనిచేస్తున్న విజయ్ కుమార్ కూతురు తాన్యా సోని ఒకరు కాగా, ఉత్తరప్రదేశ్కు చెందిన శ్రేయా యాదవ్, కేరళకు చెందిన నవీన్లుగా గుర్తించారు. సెంట్రల్ ఢిల్లీ ఓల్డ్ రాజేంద్రనగర్లోని రావోస్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో శిక్షణ తీసుకుంటున్న అభ్యర్థులు శనివారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో సెల్లార్లోని గ్రంథాలయంలో చదువుకుంటున్నారు. ఆ సమయంలో భారీ వర్షాలతో వరద పోటెత్తి ఆ నీరు సెల్లార్లోకి ప్రవాహంలా దూసుకెళ్లింది. ఒక్కసారిగా పోటెత్తిన వరద నీటితో సెల్లార్లోని గ్రంథాలయం పూర్తిగా నీట మునిగింది. వరద ప్రవాహం నుంచి తప్పించుకోలేకపోయిన తాన్యా సోని, శ్రేయా యాదవ్, నవీన్లు నీట మునిగి మరణించారు. వరద నీరు సెల్లార్లోకి వెళ్లే సమయంలో గ్రంథాలయంలో పద్దెనిమిది మందికి పైగా విద్యార్థులున్నట్లు అధికారులు గుర్తించారు. చనిపోయిన ముగ్గురు మినహా వారిలో మిగిలిన వారు తప్పించుకున్నారు. సెల్లార్లోని సింగిల్ బయోమెట్రిక్ ద్వారం భారీగా వచ్చిన వర్షపు నీటి కారణంగా ఆ సమయంలో పనిచేయలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి ఈ భవనంలోని సెల్లార్ను స్టోర్ రూమ్, పార్కింగ్ కేటాయిస్తామని భవన నిర్మాణ ప్రణాళికలో చూపించారు. కానీ నిబంధనలకు విరుద్ధంగా రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ గ్రంథాలయంగా వినియోగించింది. ఇకపోతే దాదాపు ఎనిమిది అడుగుల లోతులో ఉన్న సెల్లార్లోకి వరద నీరు చేరడం కూడా ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. వరద నీటిని మళ్లించడానికి సరైన చర్యలు తీసుకోకపోవడం కారణంగానే సెల్లార్లోకి వరద నీరు వెళ్లి ప్రమాదం జరిగిందని ఢిల్లీలోని సివిల్స్ అభ్యర్థులు ఆరోపిస్తున్నారు.
ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు ఏడుగురిని అరెస్ట్ చేశారు. కోచింగ్ సెంటర్ భవన యజమాని అభిషేక్ గుప్తా, సమన్వయకర్త దేశ్పాల్ సింగ్ సహా నలుగురు కోచింగ్ కేంద్రం సహ యజమానులు, ఒక డ్రైవర్ను అరెస్ట్ చేశారు. వారిని జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తూ న్యాయస్థానం ఆదేశాలిచ్చింది. కోచింగ్ కేంద్రంలోని భవనంలో ఒక్కో అంతస్తు ఒక్కొక్కరిదని పోలీసులు తెలిపారు. కాగా నిందితులను అరెస్టు చేసి శిక్ష విధిస్తే సరిపోతుందా అనేది ఆలోచించాల్సిన అంశం. కారణం ఢిల్లీలో డ్రైనేజీ సమస్య, సెల్లార్లో లైబ్రరీల నిర్వహణ ఏళ్లుగా నడుస్తోంది. ప్రధానంగా ఢిల్లీలోని ఓల్డ్ రాజేంద్రనగర్, సౌత్ పటేల్ నగర్లలోని అనేక స్టడీ సెంటర్లు నిబంధనలకు తూట్లు పొడుస్తూ సెల్లార్లలో గ్రంథాలయాలు నడిపిస్తున్నాయి. ఇదే విషయాన్ని సివిల్స్ అభ్యర్థి కిషోర్ కుమార్ కుష్వాహు జూన్ ఇరవై ఆరున ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్లో ఫిర్యాదు చేశాడు. కానీ నాడు నిద్రపోయిన అధికారులు దాన్ని పట్టించుకోలేదు. ఫిర్యాదు చేసిన నెల రోజుల వ్యవధిలోనే ఈ ప్రమాదం చోటు చేసుకోవడం గమనార్హం. రావూస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్లో ప్రమాదంతో నిద్రలేచిన ఎంసీడీ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఇరవై శిక్షణ కేంద్రాలకు సీల్ వేశారు. సెల్లార్లో నిర్వహిస్తున్న ఇరవై గ్రంథాలయాలను మూసివేయించారు. దాంతోపాటు మురుగునీటి కాలువలకు అడ్డంగా ఉన్న అక్రమ కట్టడాల కూల్చివేతకు ఢిల్లీ ప్రభుత్వం బుల్డోజర్లను రంగంలోకి దించింది. రావు స్టడీ సర్కిల్ దుర్ఘటనపై దర్యాప్తు కోసం కేంద్ర హోంశాఖ ఒక కమిటీని నియమించింది. ప్రమాదానికి కారణాలు, భవిష్యత్తులో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఈ కమిటీ ముప్పై రోజుల్లోపు నివేదిక ఇవ్వనుంది. నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న ఐఏఎస్ శిక్షణా కేంద్రాలకు సీల్ వేసిన వాటిల్లో Drishti I A S, I A S Gurukul, Chahal academy, Plutus academy, Sai trading, I A S Setu, toppers academy, Dainik Samvad, civils daily I A S, career power, ninety nine notes, Vidyaguru, guidance I A S, easy for ఐఏఎస్లు ఉన్నాయి. సివిల్స్ పరీక్షలకు కేంద్రంగా మారిన ఢిల్లీలో అనేక కోచింగ్ ఇన్స్టిట్యూట్లు నిబంధనలకు విరుద్ధంగానే నడుస్తున్నాయనేది ఏళ్లుగా వాదన ఉంది. లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ సూర్యకాంతి కూడా రాని చిన్న చిన్న గదుల్లో తరగతులు నిర్వహిస్తారని అభ్యర్థులు చెబుతున్నారు. ఇదే విషయాన్ని పేర్కొంటూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కు సివిల్స్ అభ్యర్థి అవినాష్ దుబే లేఖ రాశాడు. ఓల్డ్ రాజేంద్రనగర్లోని ఐఏఎస్ స్టడీ సెంటర్లలో ఉన్న లోపాలను లేఖలో వివరించారు. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతూ విద్యను అభ్యసించడం అనేది తమ ప్రాథమిక హక్కు అని, నీటి ఎద్దడి, వరదల కారణంగా విద్యార్థుల భద్రతకు ముప్పు వాటిల్లుతోందని, తమకు సురక్షితమైన వాతావరణం అవసరమని వివరించారు. అప్పుడే చదువుపై దృష్టి సారించగలమని, దేశ అభివృద్ధిలో భాగమవ్వగలమని సివిల్స్ అభ్యర్థి అవినాష్ దుబే లేఖలో పేర్కొన్నారు. కోచింగ్ సెంటర్ల నిర్లక్ష్యంతో తామంతా నరకంలో జీవిస్తున్నట్లు లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. ముగ్గురు విద్యార్థుల మరణంపై పార్లమెంటు ఉభయ సభల్లోనూ ఎంపీలు ఆందోళన చేశారు. రాజ్యసభలో స్వల్పకాల వ్యవధి చర్చకు అనుమతించిన చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ దేశంలో కోచింగ్ సెంటర్లు పూర్తిగా లాభాలు దండుకునే పరిశ్రమలుగా మారిపోయాయని విమర్శించారు. వార్తాపత్రికల్లోని రెండు పేజీల్లో కోచింగ్ సంస్థల ప్రకటనలే ఉంటాయన్నారు. వాటిపైన విచారణ జరిపించాలని ధన్ఖడ్ అభిప్రాయపడ్డారు. విద్యాబుద్ధులు నేర్పాల్సిన కోచింగ్ సెంటర్లు నిబంధనలు పాటించకపోవడం దేనికి సంకేతం? రాజ్యాంగ పాఠాలు చెబుతూ ఆదేశిక సూత్రాలపై అభ్యర్థులు అవగాహన పెంచాల్సిన ఐఏఎస్ ఇన్స్టిట్యూట్లే నిబంధనలకు పాతరేయడంపై అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ఈ స్టడీ సెంటర్లేనా ఐఏఎస్ అధికారులను తీర్చిదిద్దుతున్నాయి అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి.
దీన్ని ప్రధానంగా వ్యవస్థ వైఫల్యమేగా భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కోచింగ్ సెంటర్లు ఈరోజు సమాజానికి ఒక దిక్సూచిగా ఉండాల్సినటువంటి, లేకుంటే నియమ నిబంధనలు ఏముండాలి, లేకుంటే కలెక్టర్గా చలామణి అయిన తర్వాత సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలనేది కోచింగ్ ఇస్తున్నారు. కానీ ఈ కోచింగ్ సెంటర్లు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఢిల్లీ ఢిల్లీలో జరిగినటువంటి ఘటన కూడా ప్రధానంగా ముగ్గురు భావి భారత సమాజానికి ఉపయోగపడాల్సినటువంటి ఐఏఎస్ను ఈరోజు కోల్పోవడం జరిగింది. ఇది చాలా బాధాకరంగా ఉన్నటువంటి విషయం. కానీ దీన్ని స్పష్టంగా ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ వైఫల్యం కారణంగానే, వ్యవస్థల వైఫల్యం కారణంగానే ఈ ఐఏఎస్ అకాడమీ నిర్లక్ష్యపు హత్యలుగానే భావించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఏవిగా తెలియ తెలియజేస్తున్నాం.
ఢిల్లీలోని ఐఏఎస్ స్టడీ సర్కిల్లో ప్రమాదం చోటు చేసుకోవడం ఇదేమీ కొత్త కాదు. గతేడాది కూడా ఢిల్లీలోని ముఖర్జీ నగర్లోని ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం నుంచి బయటపడేందుకు విద్యార్థులు భవనం కిటికీలో నుంచి తప్పించుకున్నారు. అగ్ని ప్రమాదం ఘటన కూడా నాడు వార్తల్లో నిలిచింది. దీనిపై విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు నిబంధనలకు విరుద్ధంగా నడిచే ఐఏఎస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లలో తనిఖీలు నిర్వహించి చర్యలు తీసుకోవాలని ఢిల్లీ అగ్నిమాపక శాఖను ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల మేరకు గత నెల ముఖర్జీ నగర్, కాలుసరై, జానకీపురి, లక్ష్మీనగర్లో అగ్నిమాపక అధికారులు తనిఖీలు చేశారు. నూట ముప్పై కోచింగ్ కేంద్రాల్లో అగ్ని ప్రమాదాలకు సంబంధించి సరైన సౌకర్యాలేమీ లేవని గుర్తించారు. కొన్ని ఇన్స్టిట్యూట్లలో తాత్కాలికంగా బయటపడేందుకు అగ్ని ప్రమాద కిట్లు ఉన్నాయని, కొన్నింట్లో మొత్తమే లేవని ఢిల్లీ అగ్నిమాపక కేంద్రం డైరెక్టర్ అతుల్ గార్గ్ తెలిపారు. ఇలా ఓవైపు ప్రమాద నియంత్రణకు సరైన చర్యలు లేక, మరోవైపు నిబంధనలకు విరుద్ధంగా సెల్లార్లో లైబ్రరీలు నడుపుతూ కోచింగ్ సెంటర్లు అభ్యర్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. గతంలో జరిగిన ప్రమాదం నుంచి ఏమాత్రం గుణపాఠం నేర్చుకుని కోచింగ్ సెంటర్ల యాజమాన్యాలు ఇటీవలి ఘటనతోనైనా కళ్లు తెరవాలని విద్యావేత్తలు హెచ్చరిస్తున్నారు.
ఇవాళ ఢిల్లీనే కాదు, దేశంలోని అనేక ప్రధాన నగరాల్లో కావచ్చు, కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కాకుండా వ్యాపార వాణిజ్య సముదాయాల్లో కూడా సెల్లార్లు పార్కింగ్ల కోసం ఉద్దేశించినప్పటికీ అక్కడ లైబ్రరీలు కావచ్చు, లేదంటే కాలేజీలు నడిపే వాళ్ళు వాటిలో మెస్సులుగా వాడటం కావచ్చు, లేదంటే కొంతమంది ఇంకా ఆ సెల్లార్లను కూడా క్లాస్ రూమ్ లాగా వినియోగించేటువంటి వాళ్ళు చాలా ప్రదేశాల్లో ఇవాళ దేశవ్యాప్తంగా అనేక సముదాయాల్లో జరుగుతున్న పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉంది. ఇవన్నీ కూడా ఏదో ఒక సందర్భంలో ఆ అనుమతులు ఇచ్చిన అధికారులు సైతం కూడా గమనించినప్పటికీ కూడా చూసి చూడనట్టు వెళ్తుండటం ఈ యొక్క ఘోర ప్రమాదాలకు దారితీస్తుంది.
రావూస్ ఐఏఎస్ కోచింగ్ కేంద్రంలో జరిగిన ప్రమాదంతో కొన్ని ఇన్స్టిట్యూట్లు, గ్రంథాలయాలను అధికారులు సీల్ వేయగా మరికొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్లు, గ్రంథాలయాలు సైతం మూతపడ్డాయి. దీంతో పలువురు సివిల్స్ అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఎలాంటి సమాచారం లేకుండా గ్రంథాలయాలు మూసివేశారని, వాటిల్లోనే తమ మెటీరియల్ ఉందని వారు చెబుతున్నారు. మెటీరియల్ లేక చదవలేకపోతున్నామని అంటున్నారు. నెలల వ్యవధిలోనే సివిల్స్ మెయిన్స్ పరీక్షలున్నాయని, గ్రంథాలయాలు మూసివేయడంతో తాము చదువుకునేందుకు ఆస్కారం లేకుండా పోయిందని ఆందోళన చెందుతున్నారు.
ఇప్పుడు అంత సల్లార్లో ఆ స్థాయిలో నీరు వచ్చిందంటే ఆ డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉందో మనం ఊహ ఊహించగలం. ఆ డ్రైనేజ్ సిస్టము ఎప్పటిగా ముందస్తుగానే అన్ని వర్షాకాలం రాకమునిపే మనం సమ్మర్లోనే అన్నీ క్లియర్ చేసుకుంటే ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో తెలుస్తుంది. కాబట్టి ఆ మున్సిపల్ కార్పొరేషన్కి, మెట్రోపాలిటన్ సిటీకి అడ్వైజ్గా నేను చెప్తున్నాను, ముందస్తు చర్యలు మనం తీసుకుంటే ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు, ఇది ఇది జరిగే విషయం చాలా పెద్దది, సంఘటన చాలా పెద్దది, బట్ ఆలోచన చేస్తే ఆ రెమెడీ చాలా చిన్నది. మీరు ఆ మున్సిపల్ యాజమాన్యాలు కొద్దిగా శ్రద్ధ వహించి భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే కోచింగ్ సెంటర్లు కూడా మనం ఒక ఒక ఇన్స్టిట్యూట్ని మనం రన్ చేస్తున్నామంటే దానికి సంబంధించినటువంటి అన్ని అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేదా అనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అన్ని సౌకర్యాలు కల్పించి పిల్లల యొక్క ఆశల్ని అడి ఆశలు కాకుండా వాళ్ళ యొక్క ఆశయాలను సాధించే దశలో మా యాజమాన్యాలు కూడా శ్రద్ధ తీసుకోవాలని నేను భావిస్తున్నాను.
అనేకానేక ఆశలు, ఆశయాలతో సివిల్స్లో సత్తా చాటాలని, సమాజానికి తమ వంతు సేవ చేయాలని భావించే విద్యార్థుల ప్రాణాలతో కోచింగ్ సెంటర్లు చెలగాటమాడటం అత్యంత బాధాకరం. విద్యాబుద్ధులు నేర్పి అభ్యర్థులను సమాజ సేవకులుగా తయారు చేయాల్సిన కోచింగ్ సెంటర్లే నిబంధనలను పాతరేయడం ఆలోచించాల్సిన అంశం. విద్యను వ్యాపారంగా చూస్తున్న యాజమాన్యాలు ఇకనైనా ఆ ధోరణి మార్చుకోవాలి. గతేడాది అగ్ని ప్రమాద ఘటన, ఇటీవల ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం నుంచైనా గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా విద్యార్థుల క్షేమాన్ని కాంక్షిస్తూ నిబంధనలకు విరుద్ధంగా నడిచే కోచింగ్ ఇన్స్టిట్యూట్లపైన చర్యలు తీసుకుంటే తప్ప ఈ తరహా ఘటనల నుంచి బయటపడమని విద్యావేత్తలు, నిపుణులు అభిప్రాయపడుతున్నారు.